అండ్ ఈరోజు సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ. ఈ సెప్టెంబర్ తొమ్మిదవ తేదీకి చాలా ఇంపార్టెన్స్ ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఒక సింహంలా గర్జించినటువంటి రోజు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని నేనున్నాను అని ధైర్యం చెప్పినటువంటి రోజు. ఎంతో మేధావితనంతో ఈ రాష్ట్రాన్ని ముందుకు అనేక సార్లు తీసుకెళ్ళినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఇష్టారాజ్యంగా అర్ధరాత్రి వేళ అరెస్టు చేసి రోడ్డు మార్గం తీసుకొచ్చి జైల్లో కూర్చోబెట్టే రోజు. మరి ఆ రోజు అతను అయోమయానికి గురైన సందర్భంలో హైదరాబాద్ నుంచి స్పెషల్ ఫ్లైట్లో హుటాహుటిన బయలుదేరినటువంటి పవన్ కళ్యాణ్ని మరి అప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వానికి మిత్ర ప్రభుత్వం అయినటువంటి తెలంగాణ ప్రభుత్వం కూడా సహకరించి జగన్కి ఫ్లైట్ని ఆఫ్ చేసే ప్రయత్నం కూడా చేస్తే బై కారు అతను రోడ్డు మార్గాన్ని వచ్చినప్పుడు తెలంగాణ సరిహద్దులో కూడా పోలీసులు ఆఫ్ చేసేస్తే రోడ్డు మీద పడుకుని నిరసన తెలియజేసి కొన్ని లక్షల మంది జన సైనికులు, పవన్ కళ్యాణ్ అభిమానుల మధ్యన ఇతను నన్నెవడ్రా ఆపేది అంటూ ధైర్యంగా అదే రోడ్డు మార్గాన, నిజంగా నా భూతో నా భవిష్యత్, గతంలో ఏ సినీ హీరో సినీ సెలబ్రిటీ చేయనటువంటి సాహసాన్ని పవన్ కళ్యాణ్ గారు చేసి రాజమండ్రి సెంట్రల్ జైలుకి వచ్చి చంద్రబాబు నాయుడు గారిని మునాఖత్ అయ్యి అతనికి ధైర్యం చెప్పి ఓదార్చి బయటకు వచ్చి మీడియా ముందు నేను ఈ రోజు నుంచి తెలుగుదేశం ప్రభుత్వానికి సపోర్ట్ ఇస్తున్నాను అని ధైర్యంగా ప్రకటించినటువంటి రోజు. ఆ రోజు నుంచే వైసీపీకి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిన రోజు. సరిగ్గా నేటికి టూ ఇయర్స్ కంప్లీట్ అయింది. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన జరిగినటువంటి సంఘటన. ఇంకా నేను ఏమనుకున్నానంటే ఈ రోజుని కూటమి ప్రభుత్వం సెలబ్రేట్ చేసుకుంటుందేమో అనుకున్నాను నేను. నన్ను అడిగితే జనసేన ఆవిర్భావ దినోత్సవం ఎలాగో, పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఎలాగో, సెప్టెంబర్ తొమ్మిది కూడా అటువంటిదే. ఒక ముక్కలో చెప్పాలంటే అంతకు మించిపోయినటువంటి ప్రాధాన్యత ఈరోజు ఉంది. ఈరోజు మరి అప్పటి రాక్షస పాలనకు చమర గీతం పాడటానికి శ్రీకారం చుట్టినటువంటి రోజు, వైసీపీ నాయకులు గుండెల్లో దడ పుట్టించినటువంటి రోజు, పవన్ కళ్యాణ్లో ఉన్నటువంటి హీరోయిజం, రాజకీయంగా హీరోయిజాన్ని బయట పెట్టినటువంటి రోజు, చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలబడినటువంటి రోజు.
ఈ రోజున నేనేమనుకున్నానంటే టీడీపీ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తారు, ఒక స్పెషల్ డేగా ఈ రోజున వాళ్ళు తీసుకుంటారు అనుకున్నాను. కానీ ఎందుకో మరి ఏదో పనులు ఒత్తిడో మరి ఇంకోటి ఇంకోటి బహుశా మర్చిపోయారు. కాస్త బాధాకర విషయం అయినా కానీ ఒక్కసారి మనం మర్చిపోకూడదు కదా. ఒక జర్నలిస్ట్గా, ఒక సీనియర్ జర్నలిస్ట్గా అప్పుడు జరిగినట్టు సంఘటనలో నేను కూడా అక్కడ ఉండి చూసిన వ్యక్తిగా రాజమండ్రిలో మరి ఒక్కసారి మీ అందరికీ గుర్తు చేసిన బాధ్యత నా మీద ఉంది. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కర్నూలు ప్రోగ్రాంలో ఉండగా పోలీసులు మరి వెళ్ళి, సిబిఐ అధికారులు వెళ్ళి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం స్కిల్ డెవలప్మెంట్ కేసులో అన్నప్పుడు ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు గారు షాక్ అయ్యారు. అసలు ఏ బేస్ మీద నన్ను మీరు అరెస్ట్ చేస్తున్నారు, నేను చేసిన తప్పు ఏంటి అంటే వాళ్ళు సరైన సమాధానం చెప్పలేదు. అరెస్ట్ వారెంట్ చూపించండి అని అడిగినా కానీ వాళ్ళు దానికి సరైన సమాధానం చెప్పకుండా అతన్ని రెండు రెక్కలు పట్టుకుని కారులో కూర్చోబెట్టి కర్నూలు నుంచి రాజమండ్రి దాకా చీకటిలో ప్రయాణింపజేసి అతను తీసుకొచ్చారు. రోడ్డు పొడవునా చంద్రబాబు నాయుడు గారి అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు అందరూ కూడా అటు ఇటు కొన్ని లక్షల సంఖ్యలో ఈ దృశ్యాన్ని చూస్తూ కంట తడి పెట్టుకున్నారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క రాజకీయ జీవితంలో ఇటువంటి సంఘటన ఆయన ఎప్పుడు చూశారు. రాష్ట్ర ప్రజలు కూడా ఆశ్చర్యానికి గురైపోయారు. అంత పెద్ద నాయకుణ్ణి, ఓ గొప్ప నాయకుణ్ణి అర్ధరాత్రి కాడ అరెస్టు చేయటమా, అక్రమ అరెస్టు చేయటమా, ఇదెక్కడ దారుణం అని ముక్కుని ఏలేసుకున్నారు. ఆంధ్ర రాష్ట్రాలే కాదు, తెలంగాణ కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా కొన్ని గంటల వ్యవధిలో సోషల్ మీడియాలో ఈ వార్త బయటికి వెళ్ళిపోయేసరికి ఎవరూ ఆ రోజు రాత్రి నిద్రపోలేదు. అతన్ని తీసుకొచ్చి విచక్షణారహితంగా రాజమండ్రి జైల్లో కూర్చోబెట్టేశారు. బాబు గారు అడిగినటువంటి ఏ ప్రశ్నకు కూడా వీళ్ళ దగ్గర సమాధానం చెప్పలేదు, సమాధానం లేదు కూడా. తీసుకొచ్చి జైల్లో కూర్చోబెట్టినప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి విషయం తెలిసింది.
యాక్చువల్గా అప్పటికి ఇతను చంద్రబాబు నాయుడు గారి పార్టీతో, తెలుగుదేశం పార్టీతో మిత్రపక్షం కాదు. అదొక పార్టీ, ఇదొక పార్టీ, వీళ్ళిద్దరికీ ఎటువంటి సంబంధ బాంధవ్యాలు లేవు. కానీ పవన్ కళ్యాణ్ గారు మానవీయ కోణంలో ఆలోచించాడు. సాటి ప్రతిపక్ష నాయకుడిని దుర్మార్గంగా అరెస్ట్ చేస్తుంటే చూస్తూ ఊరుకుంటానా? ఈ వైసీపీ దుర్మార్గాలకి అంతం కాదా? లేదు, నేను రంగంలోకి దిగాలి, నేనేంటో చూపెట్టాలి అని చెప్పేసి అతను హుటాహుట్న హైదరాబాద్ నుంచి ఫ్లైట్లో విజయవాడ రానాకి అతను సిద్ధపడితే, అప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం అన్నదమ్ముల మాదిరిగా ఉండేవారు. మీకు గుర్తుండే ఉంటుంది, కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి కూడా వీళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి ఎలక్షన్ కాడి నుంచి కూడా మంచి ఫ్రెండ్స్ కదా. ఆ సమయంలో మరి ఇక్కడి నుంచి వచ్చిన డైరెక్షన్ మేరకు ఆ ఫ్లైట్ కూడా రద్దు చేయించేశారు. అయినా పవన్ కళ్యాణ్ గారు ఆగలేదు. వెంటనే బై రోడ్, బై కార్ బయలుదేరాడు అతను హైదరాబాద్ నుంచి. తెలంగాణ సరిహద్దుకు వచ్చేసరికి పోలీసులు అటకాయించారు, ఆఫ్ చేశారు, మీరు వెళ్ళటానికి వీలు లేదన్నారు. ఇదే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఒక స్టేజ్ మీద చెప్పాడు. ఏ సినీ హీరో, ఏ సెలబ్రిటీ కూడా చేయనటువంటి సాహసం నా గురించి పవన్ కళ్యాణ్ చేశారు. సాధారణంగా ఇటువంటి సన్నివేశాలు సినిమాల్లో ఉంటాయేమో, వాడు సినిమాల్లో చేస్తారేమో, కానీ వ్యక్తిగతంగా ఈ సినీ హీరోస్ ఇటువంటి సాహసాలు చేయరు. కానీ పవన్ కళ్యాణ్ గారు నా కోసం, వైసీపీని అంత మందించడం కోసం అతను చేసాడని చెప్పేసి బహిరంగ స్టేజ్ మీద అన్నటువంటి సందర్భం చాలా ఉన్నాయి. తెలంగాణ పోలీసులు అడ్డుకున్నప్పుడు, సార్ మీరు వెనక్కి వెళ్ళిపోవాలి, మీకు పర్మిషన్ లేదు అన్నప్పుడు ఇతనిలో కసి పెరిగింది. నాకు పర్మిషన్ ఏంటి? ఏ నేనేమైనా ఉగ్రవాదినా, తీవ్రవాదినా? అన్నెందుకు ఆపుతున్నారు? ఎంతకాలం చేస్తారు మీ ఆగడాలు? నన్ను ఎవడరా ఆపేది అని తనదైన శైలిలో పోలీసుల మీద విరుచుకుపడి రోడ్డు మీద పడుకుని నిరసన తెలియజేశాడు. ఆయన రోడ్డు మీద పడుకుని నిరసన తెలియజేస్తున్న సమయంలో ఈ ఆంధ్ర రాష్ట్రం దద్దరిల్లిపోయింది. జన సైనికులు చాలా సపోర్ట్గా నిలబడి వైసీపీ మీద రాళ్ళు రువ్వేంత ప్రయత్నం చేశారు. ఎక్కడికక్కడ జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్స్ చింపి పాడేశారు.
ఆ తర్వాత వాళ్ళు భయపడిపోయి తెలంగాణ పోలీసు కూడా ఇక లాభం లేదని చెప్పి విడిచిపెడితే ఇతను బై కారు రాజమండ్రి వచ్చేసి తిన్నగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి బ్యారక్ వెళ్ళి అతనితో ఇరవై నిమిషాలు మాట్లాడారు. చాలా ఓపెన్గా మాట్లాడాడండి, ఒక రాజకీయ నాయకుడిలాగా. భవిష్యత్తులో పొత్తు పెట్టుకుంటే నువ్వు నాకేమిస్తావు, నాకు ఎన్ని సీట్లు ఇస్తావు, నువ్వు నేను ఏంటి, ఇటువంటి కాదు, మానవీయ కోణంలో మాట్లాడాడు. ఒక సాటి ప్రతిపక్ష నాయకుడు ఆపదలో ఉన్నాడని చెప్పేసి ఇతను మనసు కరిగిపోయి చలించిపోయి అతనితో మాట్లాడి బయటకు వచ్చి మీడియా ముందు ప్రకటన చేశాడు. నేను ఈ క్షణం నుంచి తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తూ ఉన్నాను, రాబో ఎన్నికల్లో మేము కలిసి పోటీ చేస్తాం, అవసరమైతే బీజేపీని కూడా మేము కలుపుకుంటాం అని చెప్పేసి అతను ప్రకటించాడు. ఆ రోజు ఓ పక్కన బాలకృష్ణ గారు ఉన్నారు, ఓ పక్కన నారా లోకేష్ గారు ఉన్నారు. ఆ ప్రకటన చేయటం, వైసీపీ అంతమవటం ఒకసారి మొదలైంది. ఆ తర్వాత పరిణామంలో భారతీయ జనతా పార్టీని మొత్తం మీద ఒప్పించుకున్నారు ఆయన. పురంధేశ్వరి గారు ఈయన ఏకమయ్యారు. అమిత్ షాని పదే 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 అడిగి మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి జగన్మోహన్ రెడ్డి పాలనను అంతమందించేదాకా పవన్ కళ్యాణ్ కష్టపడుతూనే ఉన్నాడు, శ్రమిస్తూనే ఉన్నాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి అంతకుముందు పవన్ కళ్యాణ్ వైజాగ్లో నిర్బంధించిన సందర్భం కూడా ఉంది. అతను అది కూడా మర్చిపోలేదు. అందుకే అప్పుడే చెప్పాడు అతను, జగన్ నీ అంతు చూస్తా. కాకినాడ వచ్చినప్పుడు కూడా చెప్పాడు అతను వారాహి యాత్రలో, జగన్ నీ అంతు చూస్తా అని చెప్పేసి. అతను అన్న మాటని యాజ్ it ఈజ్గా ఆచరణ సాధ్యం అయ్యేలా చేసుకున్నాడు అతను. అదే సెప్టెంబర్ తొమ్మిదో తేదీకి ఉన్నటువంటి ప్రాధాన్యత. మరి ఈ రోజుని అంత ఈజీగా వదిలేసే రోజు కాదు, పదే పదే తలుచుకునే రోజు. ఎంచేతంటే ఒక మహాకూటమి ఏర్పడటం, ఒక రాక్షస పాలనకు అంతం అందించటం, ఇదే చిన్న విషయం కాదు. రాష్ట్ర చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి రోజు ఏదైనా ఉంది అంటే అది సెప్టెంబర్ తొమ్మిది. పవన్ కళ్యాణ్ గారి యొక్క రాజకీయ చరిత్రలో రా లిఖించదగ్గ రోజు. మరి ఇటువంటి రోజు నాకెందుకో అనిపిస్తూ ఉంది, ఒక సెలబ్రేట్ చేసుకోవాల్సిన రోజు. పవన్ కళ్యాణ్ గారి యొక్క గొప్పతనం, ఆయన చేసినటువంటి సాయం, ఉపకారాన్ని మరొక్కసారి తలుచుకోవాల్సిన రోజు కాబట్టి ఒక జర్నలిస్ట్గా బాధ్యత వహిస్తూ నేను అందరికీ తెలిసిన విషయాలు ఇవి, గతంలో జరిగిన విషయాలే ఒక్కసారి నేను మీకు మళ్ళీ గుర్తు చేశాను. Thank you.